హాయ్, నేనే మీ Kakinada చిన్నోన్ని. ఈ రోజు మీ అందరికి రామచంద్రపురం చరిత్ర మొత్తం చెప్పబోతున్నాను. అదేంటో చూసే ముందు లైక్ సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా. వీళ్ళంతా ఎవరో తెలుసా? ఇంకెవరో మన రామచంద్రపురం సబ్స్క్రైబర్. రామచంద్రపురం ఎంటర్ అవగానే ముందుగా కనిపించేది విఎస్ఎం కాలేజ్. ఈ కాలేజ్ లోనే మా పిన్ని కూడా చదివిందంట. విఎస్ఎం కాలేజ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చెయ్యండి. అలా ఊర్లోకి వెళ్తుంటే పైనుంచి ఎండకి మాడిపోయి కింద నుండి కాలిపోయి జనాలందరూ ఎవరి పనిలో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు. ఇదే మార్కెట్ రోడ్, ఇదే శ్రీ కిషోర్ థియేటర్ అంట. ఇది మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి థియేటర్ అంట. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే అన్నపూర్ణ థియేటర్ అయితే వస్తుంది. ఇదైతే ఇప్పుడు మొత్తం క్లోజ్ చేస్తారంట. ఇవన్నీ కూడా ఒకప్పుడు టాప్ థియేటర్స్ అంట. ఈ పురాతన బిల్డింగ్ చూసారా? మినిమం 100 ఇయర్స్ పైనే ఉంటుందేమో. నాకు ఇలాంటి పురాతన బిల్డింగ్ చూడాలంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఏం చూడబోతున్నామో తెలుసా? రామచంద్రపురం railway station. ఏంటి రైల్వే స్టేషన్ అది ఎక్కడుందని షాక్ అయ్యారు కదా. ఇదేనండి ఆ రైల్వే స్టేషన్. దీన్ని చాలా సంవత్సరాల కిందే క్లోజ్ చేస్తారంట. అసలు ఇక్కడ ఎలా ఉందో ఏంటో చూద్దామని లోపలికి వెళ్ళి నిజంగా రైల్వే స్టేషన్ కానీ ప్లాట్ఫామ్ కానీ చాలా బాగున్నాయి. ఇంత బాగా కట్టిన రైల్వే స్టేషన్ ఎందుకు మూసేశారో ఏంటో. ఇక్కడ రెండు ట్రాక్స్ అయితే ఉన్నాయి. అంతకు ముందు ఇక్కడ ఒక ట్రైన్ మాత్రమే తిరిగేదంట. ఈ రైల్వే స్టేషన్ మళ్ళీ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటో తెలుసా? రామచంద్రపురం రాజుగారి కోట. రాజుగారిని చూడడానికి చిన్న రాజుగారు వచ్చారు, డోర్ తీయండి అంటే ఏ రాజ్యానికి బాబు అని అడిగారు. కాకినాడ అనే రాజ్యానికి చిన్నోడని చెప్పా.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఇంతకీ ఇదేనండి రాజుగారి కోట. మన మహేష్ బాబు మురారి సినిమా ఇక్కడే తీసారంట. ఇక్కడ ఇంకా చాలా సినిమాలు అయితే తీసారంట. ఇక్కడ బైక్ మీద చూసారా, కోట రాజుగారి తాలూకా ఎలా రాసుకున్నారు. ఒకప్పుడు రాజగోపాల్ థియేటర్ అంటే చాలా పేరంట. ఎలాగో వెళ్ళామని సరదాగా ఒక మూవీ కూడా చూసేసాం. మరి ఊరంతా తిరిగి ఏదో తినాల్సిందే కదా. అక్కడ గౌస్ ముబారక్ హోటల్ కనిపిస్తే వెళ్ళాము. ఇది ముస్లిం రెస్టారెంట్ కానీ లోపల మాత్రం ఓన్లీ ప్యూర్ వెజ్ దొరుకుతుంది. అందరూ టిఫిన్లు తింటే నేను మాత్రం వెజ్ బిర్యానీ తీసుకున్నాను. ఈ బిర్యానీ కాస్ట్ 50 రూపీస్ అంట. పొటాటో కర్రీతో వెజ్ బిర్యానీ అయితే పర్లేదు, బానే ఉంది. 50 రూపీస్ కి వర్తే అనిపించింది. సబ్స్క్రైబ్.